అందరికీ నమస్కారం. ఇవాళ మనతో Andhra Pradesh and Telangana High Court senior advocate Kalanidhi Sanjeev Kumar గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, అసలు ఈ రెంటల్ అగ్రీమెంట్ అంటే ఏంటి? ఈ రెంటల్ అగ్రీమెంట్ అనేది పదకొండు నెలలకు మాత్రం ఎందుకు చేసుకోవాలి? పన్నెండు నెలలు చేసుకుంటే ఏమవుతుంది సార్? కాస్త వివరించండి.
బాగా అడిగారు నాయన, బాగా మంచి ప్రశ్న వేసావు నువ్వు. Rent Control Act nineteen forty eight, ఆ తర్వాత నైన్టీన్ నైంటీ టూలో కూడా దాన్ని అమెండ్ చేయడానికి ప్రయత్నం చేశారు. రెంటల్ అగ్రీమెంట్ అంటే two parties, landlord and tenant, వీరిద్దరి మధ్య ఒక అగ్రిమెంట్ లాగా రాసుకుంటారు. రాసుకొని దాంట్లో పదకొండు నెలలకని రాసుకొని నెలకి పదివేలు అనేది సుమారుగా రాసుకుంటూ ఒక అగ్రిమెంట్ లాగా డీడ్ లాగా తయారు చేసుకుంటారు. ఆ అగ్రిమెంట్లో ల్యాండ్ లార్డ్, ల్యాండ్ లార్డ్ అంటే ఓనర్, అతను కొన్ని షరతులు విధిస్తాడు, కండిషన్స్. మేకులు కొట్టడానికి వీలు లేదు, వాటర్ బిల్లు మీరే కట్టాలి.
ఎక్స్ట్రా పర్సన్స్ బయట రాకూడదు.
దీన్ని ఏమంటారంటే ఎసెన్షియల్ సర్వీసెస్ అంటారు. ఎలక్ట్రిసిటీ బిల్లు మీరే కట్టాలి, ఎక్కడా కూడా డ్యామేజ్ చేయడానికి వీలు లేదు, మీకు కావాలంటే కప్బోర్డ్స్ పెడతాను, దానికి మళ్ళీ నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఛార్జెస్ తీసుకుంటా, ఫర్నిచర్స్ అండ్ ఫిట్టింగ్స్ అని ఉంటుంది, దానికి కావాలంటే మీరు చెప్తే ఆ ప్రకారంగా నేను అది కూడా అరేంజ్ చేస్తాను, దాని ఛార్జెస్ వేరే ఉంటాయని చెప్తాడు ఆయన ల్యాండ్ లార్డ్. కొంతమంది జనరల్గా ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి పెద్ద పెద్ద శాలరీస్ ఉన్నప్పుడు వాళ్ళు, సార్ మాకు ఇలా అయితే కాదు సార్, మాకు ఇంకా ఫెసిలిటీస్ బాగా మీరు ప్రొ ప్రొవైడ్ చేయండి, మాకు కబ్బోర్డ్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి, మాకు ప్రతిదీ ఫే మీరు అరేంజ్ చేస్తే దానికి ఎంతైనా సరే ఇచ్చేది నేను కాదు కదా, కంపెనీ కదా, మీరు ప్రొవైడ్ చేయండి అని చెప్పి కొంతమంది అలా చేయించుకుంటారు, మాడిఫై చేయించుకుంటారు. అలా కూడా చేయించుకోవచ్చు. సరే, దానికి ఛార్జెస్ ఇస్తారు, చేస్తారు, బాగానే ఉంది, అంతవరకు ఓకే. ఎవరైనా సరే రెంటల్ అగ్రిమెంటు ఎందుకు పదకొండు నెలలే తీసుకుంటారు, ఎందుకు పన్నెండు నెలలు తీసుకున్నారని నేను ప్రశ్నించాను. నన్ను పదకొండు నెలలకైతే మీ no need to pay stamp duty, గవర్నమెంట్కి ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. అదే పన్నెండు నెలలు అయితే చట్టంలో చెప్తాను, యాక్ట్లోనే చెప్తాను, you have to pay stamp duty. అందుకనే చాలామంది అవాయిడ్ చేస్తారు పన్నెండు నెలలు తీసుకోవడానికి అగ్రిమెంట్, పదకొండు నెలలే తీసుకోవడం. ఇది రీజన్, కారణం అడిగిన దానికి ఇది ఆన్సర్.
కాబట్టి అగ్రిమెంట్ రాసుకుంటారు ఇద్దరు. పదకొండు నెలలు అయిపోగానే ముందుగా మూడు నెలల ముందర టెనెంట్కి ల్యాండ్ లార్డ్ నోటీస్ ఇవ్వాలి. బాబు నీకు టైం అయిపోతుంది, ఇక నువ్వు ఖాళీ చేసే టైం వచ్చింది, పదకొండు నెలలు అయిపోతుంది, నీ agreement expires on so and so date, so నువ్వు కొంచెం అలర్ట్గా ఉండు, నువ్వు చేంజ్ your house అను. అప్పుడు వాడు ఏమంటాడు ల్యాండ్ లార్డ్, సార్ లేదు సార్ ఇల్లు నాకు చాలా బాగా నచ్చింది, దీన్ని లెవెన్ మంత్స్ అయిపోగానే మనం మళ్ళీ ఇంకొక ఫ్రెష్ అగ్రిమెంట్ చేసుకుందాం, మళ్ళీ డే డేట్ వన్ నుంచి స్టార్ట్, డే వన్ నుంచి చేసుకోవచ్చు, తప్పు లేదు. పన్నెండు నెలలు కాకుండా మళ్ళీ ఇంకొక డేట్ తీసుకొని ఇంకొక స్టాంప్ పేపర్ మీద మీరు అగ్రిమెంట్ చేసుకొని మళ్ళీ you can be continue, nothing wrong. దీనికి స్టాంప్ రిజిస్ట్రేషన్ అవసరం లేదు, not required. పదకొండు నెలలకి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. కొంతమంది పదకొండు నెలలు అవ్వంగానే నేను ఖాళీ చేయను పో అంటాడు. నీ దిక్కునవాడు పోయి పోయి చెప్పుకొని నేను చేయను, ఖాళీ చేయను అంటాడు. అప్పుడు ఎలా సారా అని క్వశ్చన్ అడగలేను నన్ను, నేనే క్వశ్చన్ వేసుకుంటా, నేనే ఆన్సర్ ఇస్తా. ఎవరైనా సరే రెంటల్ అగ్రిమెంట్ తీసుకున్న తర్వాత గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే రెంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ బాగా గమనించాలి. పార్టీ సౌండ్ పార్టీయే కాదా, అతని శాలరీ ఏంటి, ఎక్కడ పనిచేస్తున్నాడు, క్యారెక్టర్ ఏంటి, బ్యాక్గ్రౌండ్ బాగా చూసుకోండి. ఫ్యామిలీ వాళ్ళకి ఇస్తే ఇంకా మంచిది, ప్రాబ్లం లేదు. బ్యాచిలర్కి ఇస్తే ప్రమాదం. మంచి వాళ్ళు ఉంటారు, దాంట్లో చెడ్డ వాళ్ళు ఉంటారు. కొంతమంది చెడ్డ వాళ్ళకి డ్రగ్స్ హ్యాబిట్ అయి ఉన్న వాళ్ళు ఉంటారు, మనకు తెలియదు అవన్నీ. అలాంటి వాళ్ళకి ఇస్తే మళ్ళీ తర్వాత ప్రాబ్లమ్స్. ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ అయిపోయింది తెలంగాణలో, ఆంధ్రాలో కూడా డ్రగ్స్ బాగా ఎక్కువైపోయింది, మాఫియా అయిపోయారు, తయారైపోయారు. ఓ రెంటింట్లో దిగడం, అక్కడే సాయంత్రం కూడా వేస్తారు, రాత్రి డ్రగ్స్ బిజినెస్ చేయడం మొదలు పెడుతున్నారు. నా యొక్క ఉద్దేశం, నా రీడింగ్ ఏంటంటే, ఎప్పుడు కూడా రెంట్ ఇప్పుడు ఫ్యామిలీస్కే ఇవ్వండి. బ్యాచిలర్స్లో కూడా ఇచ్చినా కూడా తప్పు లేదు, కానీ దాంట్లో కూడా బ్యాచిలర్స్కి ఒక మంచి బ్యాంక్ ఎంప్లాయో, ఒక గవర్నమెంట్ ఎంప్లాయో, అతని యొక్క క్యారెక్టరు, బ్యాక్గ్రౌండు, ఇంట్లో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండు, అతని దగ్గర ఒక ఆధార్ కార్డు తీసుకొని రేపు పొద్దున ఏమైనా ప్రాబ్లం అయినా, రేపు పొద్దున ఇష్యూస్ ఉంటే పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేయడానికి ఇవన్నీ పనికొస్తాయి. డాక్యుమెంట్స్ అన్ని మీరు పెట్టుకోండి. రెంటల్ అగ్రిమెంట్లో ఇవన్నీ ప్రికాషన్ చెప్తున్నాను, ఇవన్నీ చాలా జాగ్రత్తగా చేసుకోండి. అగ్రిమెంట్ తయారు చేసిన తర్వాత ఇద్దరూ సంతకాలు పెట్టాలి, ల్యాండ్ లార్డ్ అండ్ టెనెంట్. కింద కింద లాస్ట్ చివరన ఇద్దరు సాక్ష్యాలు కావాలి, టూ విట్నెసెస్ తీసుకోండి, అగ్రిమెంట్ చేసుకోండి, ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఒకవేళ టెనెంట్ కనుక కిరికిరి చేస్తే ఎవిక్షన్ సూట్ వేసుకోవచ్చు కోర్టులోనే, ప్రాబ్లం లేదు.
ఇది ల్యాండ్ నీది, ప్రాపర్టీ వాడు అంటాడు, ఈ ప్రాపర్టీ నా సార్ అంటాడు. వాడు ఏదో ఫేక్ డాక్యుమెంట్ తీసుకొచ్చి అంటాడు, ఇది నా ప్రాపర్టీ అంటాడు. మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. సూట్ ఫర్ ఎవిక్షన్ చేసుకోవచ్చు, కోర్టులోనే మీరు ఫైల్ చేసుకుంటే మీకు న్యాయం జరిగే ఆస్కారం అయితే ఉంది. నమస్కారం.
సూపర్ అనాలిసిస్ సార్, చాలా బాగా వివరించారు. సో ఇది రెంటల్ అగ్రిమెంట్ గురించి కళానిధి గారితో డిస్కషన్. పదకొండు నెలల నెలలు మాత్రమే ఈ రెంటల్ అగ్రిమెంట్ అని చేసుకుంటారు. పన్నెండో నెలలు కూడా చేసుకుంటే స్టాంప్ డ్యూటీస్ అని పే చేయాలని చెప్పి కళానిధి గారు చెప్తున్నారు. సో ముందు ముందు వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. కాంటెంట్ నచ్చితే కనుక please like, share and subscribe our channel.